హాయ్, నమస్తే అండి. మనం కర్ణాటకలోని రాయచూరు జిల్లా సింధనూరు తాలూకా బూతలదిన్న గ్రామంలో ఉన్నాము.
అవును సార్.
మనతో పాటు రైతు సుబ్బారెడ్డి గారు ఉన్నారు. తను కంది పంటను సాగు చేస్తున్నారు చాలా రోజుల నుంచి. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మీ కంది పంట వేసి ఎన్ని రోజులు అయింది సార్?
మేము 8 మంత్స్ అయింది సార్.
8 మంత్స్ అయింది.
అవును సార్.
ఓకే, ఎలా ఉంది సార్ దిగుబడి?
బాగుంది సార్, చాలా బాగుంది.
చాలా బాగుందా? క్లైమేట్ బాగాలేక డ్రాపింగ్ అయ్యేది.
డ్రాపింగ్ అయ్యేది, పూత ఎమ్మటే డ్రాప్ అయిపోయేది సార్.
ఏది పూత ఏం మందులు వాడారా వేరే ఏమన్నా?
వాడాము సార్, మామూలు వాడాము ఇంతకుముందు గ్రోత్ వేవి, అంతే మాకు రిజల్ట్ అనిపించలేదు. తర్వాత dr uday tech అనేది మాకు ప్రొడక్ట్ వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను.
Doctor Uday tech
తెలుసుకొని తర్వాత నేను 1 ఎకర్కు పర్చేజ్ చేశాను సార్.
1 ఎకర్కి వాడారు.
1 ఎకరానికి వాడాను.
ఓకే, అంటే ట్రయల్ వర్షన్ చూద్దామని వాడారా?
ట్రయల్ వర్షన్ వాడాలి, చూద్దాం ఎలా ఉందో కొత్తదని ప్రొడక్ట్ వాడాను సార్.
ఎలా వాడారండి పద్ధతులు?
పద్ధతిలో మేము 200 లీటర్ వాటర్లో 800 ml వాడాను సార్ దీన్ని.
ఓకే,
అప్పుడు నాకు డ్రాపింగ్ అనేది బాగా రిజల్ట్ వచ్చింది సార్, తగ్గిపోయింది సార్ బాగా.
డ్రాపింగ్ తగ్గిపోయింది. అంటే ఏదండి మొక్క పెరుగుదల కానీ కాయ
గ్రోతింగ్ బాగుంది సార్, డ్రాపింగ్ ఈ రెండు మెయిన్ సార్.
మెయిన్ మీకు.
ఈ రెండు కంపేర్ చేసి
ఈ రెండు బాగుంటే మీకు ఆల్రెడీ పంట దిగుబడి కూడా పెరిగింటుంది.
దిగుబడి పెరుగుతుంది సార్. నాకు ఇంతకు ముందుది ఎప్పుడైనా డ్రాపింగ్ది మాత్రం కంప్లైంట్ చాలా ఉండేది సార్, కొడుతుంటే కానీ డ్రాపింగ్.
డ్రాపింగ్.
ఇది వాడిన తర్వాత నాకు డ్రాపింగ్ రిజల్ట్ చాలా బాగుంది సార్, ఏం అవ్వలేదు.